Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను కనుక మనం తీసుకుంటే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట రెండు పాదాలు. ఈ యొక్క మకర రాశి వాళ్ళ విషయంలో కనుక మనం తీసుకున్నట్లయితే మకర రాశి వాళ్ళకి కొంత మానసికంగా కొంత ప్రశాంతంగా ఉండడం, అలాగే సంఘంలో వ్యక్తులతో మంచి స్నేహ సంబంధాలు పెంపొందించుకోవడం, భాగస్వామి వ్యవహారాలు చాలా వరకు అనుకూలంగా ఉండడం అనేది, అలాగే వ్యక్తుల సహకారం బాగుంటుంది. ఆశించిన పనుల్లో విజయం సాధిస్తారు. మీరు అనుకున్న ప్లాన్లకు అనుగుణంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. మానసిక ఉల్లాసం అనేది పెరుగుతుంది. అలాగే ఉత్సాహంగా ఉల్లాసంగా మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుని వాటిని మీరు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, మీకు మీ యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలు కావచ్చు, చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. దూర ప్రదేశాల్లో ఉండే సోదరి సోదర వర్గంతో ఈ రోజున మాట్లాడడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ కుంభరాశిలోకి వచ్చేవి ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. ఈ కుంభరాశి వాళ్ళకి ఆకస్మికమైన ఖర్చులకి, అనుకోని ప్రయాణాలకి ఆస్కారం ఒకటి కనబడుతుంది. అలాగే ఆరోగ్య సంబంధమైన విషయాల్లో తగిన విశ్రాంతి తీసుకోవాలి. అనుకోని అలజడి కానీ, లేకపోతే అనుకోని ఖర్చులు కానీ, వృత్తికి సంబంధించిన విషయాల్లో కొంత రెస్పాన్సిబిలిటీస్ అధికంగా పెరగడం, తద్వారా దానికి సంబంధించిన ఖర్చులు అధికంగా ఉండడం మొదలైన వాటికి అవకాశం ఉంది. అలాగే కుటుంబ సభ్యులతో మీ యొక్క రెస్ట్లెస్నెస్ వల్ల కావచ్చు, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు, కొంత వాగ్వాదాలకు అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు అలాంటి వాటిని అధిగమించే విధంగా ప్రయత్నం చేయాలి. సమయానికి రెస్ట్ తీసుకోవడం, సమయానికి తగిన ఆహారం తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యలను అధిగమించగలుగుతారు.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మీనరాశిలో వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. ఈ మీనరాశి వాళ్ళకి ఆశించిన ఫలితాలు పొందుతారు. దూర ప్రదేశాల నుండి వ్యక్తులతో ఆశించిన వర్తమానాలు అందుకుంటూ ముందుకు వెళ్ళడానికి అవకాశం అనేది ఉంది. దూర ప్రయాణాలకు అవకాశం అనేది ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, ఆర్థిక సంబంధమైన పెట్టుబడులు, అలాగే మీ యొక్క శారీరకంగా మీకు ఏదైనా ఇప్పటిదాకా చిన్నపాటి అనారోగ్యాలన్నా వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళడానికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలతో పాటుగా సంతాన సంబంధమైన విషయాల్లో వారి యొక్క అభివృద్ధి మీకు కొంత ఆనందాన్ని ఇస్తుంది. దూర ప్రదేశాల నుంచి ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకోవడం, చిన్ననాటి మిత్రులతో మీరు సంప్రదింపులు చేయడం, అలాగే చక్కటి చర్చల్లో పాల్గొనడం, మీ యొక్క సృజనాత్మకత పెరగడం మొదలైన వాటికి ఆస్కారం ఉన్న రోజుగా మనం భావించవచ్చు.